స్క్రోల్ చేయొద్దు, మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? ఈరోజు ఏదైతే నీవు కావాలని ఆశపడుతున్నావో ఆయన నీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు చేయవలసింది ఏంటో తెలుసా? యథార్థముగా విశ్వాసముతో ఆయన ప్రార్థనలో అడిగి నీవు కనిపెడితే ఖచ్చితంగా దేవుడు నీకు దయచేస్తాడు. ఈరోజు నీ సమస్య ఏంటి? ఈరోజు నీ పడుతున్న ఇబ్బంది ఏంటి? ఏ కృంగుదల నుండి, దేని నుండి విడుదల కావాలని చూస్తున్నావు? ఏ సహాయాన్ని దేవుని యొద్ద నుండి నీవు ఆశిస్తున్నావు? ఈరోజు విశ్వాసంతో దేవుడు నాకు కార్యం చేశాడని నమ్ముతావా? నమ్మిన వారు కామెంట్లలో అన్నయ్య నీ యొక్క సహాయాన్ని దేవుడి యొద్ద నుండి నేను పొందుకున్నానని కామెంట్ చేయండి. నేను ప్రార్థిస్తాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, విశ్వాసముతో నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు నీ సన్నిధిలో నిలిచే భాగ్యమును మాకిచ్చి, అయా నీ యొక్క భద్రత, క్షేమము మాకు కలిగించి నీ ప్రేమతో మమ్మల్ని పోషించావు. మాకు ఏది అవసరమో అది మాకు అందించావు. ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ సన్నిధిలో ఏకీభవించి ఏదైతే వారు అడుగుతున్నారో నిజంగా వారందరినీ కూడా మీరు దర్శించి ప్రభా నీ యొక్క స్వస్థములతో వారిని ముట్టి ఏదైతే వారి జీవితంలో కొరతగా ఉందో ఇప్పుడే యేసు నామములో దయచేయమని అడుగుతూ ఉన్నాం. మా దేవుడు జీవము కలిగిన దేవుడు. మేము చెప్పు ప్రతి ప్రార్థనను ఆలకించి సమాధానమిచ్చే దేవుడు. ఈరోజు మా విశ్వాసమును బట్టి మాకు ఫలమునివ్వండి తండ్రి. ఈరోజు మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. ఈరోజు మా జీవితంలో ఏదైతే అద్భుతం చూడాలని మేము అనుకుంటున్నామో అది మా జీవితము పట్ల జరిగించినందుకై స్తోత్రములు ప్రభువా. ఇదిగో నీ సన్నిధిలో కన్నీరు విడుస్తున్న వారు ఈరోజు ప్రభువా సంతోష హృదయమును కలిగి ఈరోజు నిన్ను స్తుతిస్తూ ఉన్నారు. అయ్యా, ఆలస్యమైందంటే అది మా ఆనందం కోసమే. ఆలస్యమైందంటే అది మాకు ఒక గొప్ప బహుమానాన్ని తేవడం కోసమే. ఈరోజు సంతోష హృదయమును మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈరోజు నీ సన్నిధిలో నీ ఆత్మతో నింపి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మా హృదయాలు దర్శించినందుకు స్తోత్రాలు. మా హృదయంలో నీ మాటలు నింపి అయా ఆ సంతోషమును అయా మేము అనుభవించినట్లుగా నీ కృపను మాపై చూపించినందుకు స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు తమ హృదయాలను విప్పి ఏదైతే నీ సన్నిధిలో అడిగారో అవి పొందుకున్నారని మేము నమ్ముతున్నాము తండ్రి, యేసు నామములో. దేవానికి స్తోత్రములు ప్రభువా. ప్రతి అనారోగ్యమును ఇప్పుడే మీరు తొలగించినందుకు స్తోత్రాలు. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించినందుకు స్తోత్రాలు. ప్రతి కొరతను తీర్చినందుకు స్తోత్రాలు. నీ సన్నిధిలో గొప్ప సంతోషము ప్రభువా. ఈరోజు నీ బిడ్డలు సంతోషిస్తున్నారు తండ్రి. ఈరోజు నీ సాక్షులుగా మమ్మల్ని నిలవబెట్టుకున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ, అయా ఈ ప్రార్థన విని మాకు సమాధానము దయచేసిన తండ్రి నీకే స్తుతులు చెల్లిస్తూ, యేసు నామములో నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.